ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఎదుర్కొనే ధైర్యం ఉంది ఆయన దగ్గర, మొండోడు చాలా. కానీ రేవంత్ రెడ్డి గారి డాటర్ నమిష ఎంగేజ్మెంట్ రోజు ఆ రోజు జే జైలు నుంచి పొద్దున్న తీసుకుపోయి సాయంత్రం పోయేటప్పుడు ఆ బాధ నేను చూసిన. ఎప్పుడైతే ఆయనకు త్రీ ఓ క్లాక్ నుంచి పోలీసు వాళ్ళు వచ్చి మొత్తం కూర్చున్నారు లోపల, ఆయన బెయిల్ ఇచ్చిన తర్వాత కూడా ఫంక్షన్ హాల్లో మొత్తం పోలీసు వాళ్ళు కూర్చొని ఉంటే ఫ్యామిలీ భోజనం కూడా తిందామంటే కూడా తినకుండా పోయింది సార్. అంత బాధ ఆ రోజు చూసిన ఒక ఫాదర్ ఎంత ఒక్కగానొక్క కూతురు ఫంక్షన్ కూడా వీళ్ళు ఇంత కక్ష కట్టి లోపటేయించి బెయిల్ రాకుండా చేసిండు అంటే వీళ్ళ పాపం తగులుతుంది సార్. ఉసురు కొట్టుకపోయినరు. అందుకే టీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారు మామూలు బాధలు కాదు. ఎలక్షన్లో అయితే కొడంగల్లో పోతే బెడ్రూమ్ దర్వాజా ఇరగొట్టి ఎత్తుకపోతారు సార్. అప్పుడు ఆయన ఎమ్మెల్యే పోటీ చేస్తుంటే రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ కానీ బిఫోర్ ఎత్తుకపోయినారు, కొడంగల్ని తీసుకుపోయి మా మహబూబ్ నగర్ తీసుకుపోయినారు. ఇంత దుర్మార్గం పని వాడు ఆయన చేసిండు ఎక్కడన్నా? ఇవన్నిటి కూడా ప్రతి ఒక్కరికి ఒక కర్మ అనేది ఉంటుంది. ఆ కర్మ సిద్ధాంతం ప్రకారమే వాళ్ళు ఇవాళ అనుభవిస్తారు. బాధ ఉండదా సార్ మనిషి అన్నప్పుడు? ఒక్కగానొక కూతురు ఫంక్షన్ కోసం కూడా లిమిటెడ్ అవర్స్ ఇస్తే అంటే ఎవరైనా ఇవాళ రేపు కేసు పడితే సంబంధాలు కుదిరితే కూడా వెనకకి వెళ్ళిపోతారు. ఒక తండ్రికి ఎట్లుంటుంది బాధ? వాళ్ళ అల్లుడు ఒక కొడుకు లేక దొరికిండు రేవంత్ అన్నకు, అది కూడా అదృష్టం ఆయనకు. అంత సౌమ్యులు. ఎక్కడన్నా వాళ్ళ అల్లుడు ఎక్కడన్నా ఫోటో కూడా కనిపించదు మీకు పాపం, అంత గ్రౌండ్ టు ఎర్త్ ఉంటారు. KCR మన్మడు ఆయన ఉండే కదా సార్, ఆయన పేరు హిమాన్షు, ఆయనకు ఒక బుల్లెట్ ప్రూఫ్ కాంది నాలుగురు గన్మెన్లు ఉండే, మీకు తెలుసు కదా.
హిమాన్షు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీలో వాళ్ళ కూతురికి కానీ అల్లుని కానీ మన్మన్ కానీ ఎవ్వరు కూడా గన్మెన్ కూడా ఉండడు.
వాళ్ళ వైఫ్కి ఒక్కళ్ళు ఉంటారు అనుకుంటా ప్రోటోకాల్ వైఫ్కి.
అది ప్రోటోకాల్ కాదు సార్, కంపల్సరీ ఇవ్వాల్సిందే కదా అది.
అవును,
గీతక్క కూడా అసలు ఎక్కడ ప్రోటోకాల్ తీసుకొని సామాన్యంగా ఎట్లుంటారు అట్లనే పోతుంది గీతక్క కూడా. దాంట్లో కూడా మొత్తం సెక్యూరిటీ అంతా తీసి తిరుగుతుంది. వాళ్ళు ఇచ్చే ప్రోటోకాల్ కంపల్సరీ అది ప్రోటోకాల్ ఇస్తారు కాబట్టి ఆ ప్రోటోకాల్ దాంట్లో కూడా సగం తీసేసింది ఆమె.
అదే వైఫ్కి
ఒకటే పైలట్ ఉంటుంది, ఎస్కాట్ కూడా తీసేసి పోతుంది అక్క. నేను ఒకటి చెప్తున్నా, వాళ్ళ మన్మన్కి సెక్యూరిటీ ఇవ్వగలిగినప్పుడు రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీ ఎవరు కావాలంటే వాళ్ళు ఇచ్చుకోవచ్చు కదా. అయినా కానీ సామాన్యులు లెక్క పోతారు, సామాన్యులు లెక్కనే ఉంటారు వాళ్ళు. ఇది చేసిన
కనీసం మనం మంత్రన్న అవుదాం అన్న ఫైర్ వచ్చిందా మీకు ఆయన చూసిన తర్వాత? డెఫినెట్గా ఉంటుంది కదా.
ఇప్పుడు సార్ ఒక మాట చెప్పన్నా, ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు చాలు సార్ నాకు. నాకు పదవులు ఏమి లేకపోయినా కానీ కూడా ఇంకా శేష జీవితం ఆయనతోటి ఇట్లా ఉంటా కూడా చాలనేది నా కోరిక.
ఓకే.
ఎందుకనంటే ఇంకా ఆయన చూసినాక ఆయన ముఖ్యమంత్రి పవర్ ఆయన అనుభవిస్తలేనప్పుడు ఇక మాకు ఆ పదవులు తీసుకొని ఏం చేసుకుంటాం? ఆయన ఎంబడి ఇట్లుంటే కూడా సరిపోతుంది మాకు. మాకేమన్నా అవకాశం వస్తే ఆయన్నే కల్పిస్తాడు, అడగాలి అడగాల్సిన అవసరం లేదు. అడిగితే అడగకపోయినా పెట్టేది రేవంత్ రెడ్డి గారు. ఇంకా అడిగితేనేం రావు ఆయన దగ్గర, అడగకపోతేనే వస్తాయి.
సో ఇప్పుడు చాలా మందికి అది కూడా వెళ్తుంది మైండ్లోకి.
డెఫినెట్గా చెప్తున్నా, మీరు అడగకపోయినా పిలిచి పదవులు ఇచ్చే మనిషి రేవంత్ రెడ్డి గారు. ఆయన దగ్గర పైరవీలు అవసరం లేదు, రికమెండేషన్లు అవసరం లేదు, ఎవ్వరు చెప్పినా వినడు. ఆయన అనుకున్నాడు అనుకోండి, ఈయనకి ఇవ్వాల్సిందంటే ఇవ్వాల్సిందే. సార్ మెట్టు సాయి కుమార్ అని ఉన్నాడు సార్, ఫిషరీస్ కమిటీ చైర్మన్ చేసిండు,
అదే మీకు ఆయనకి వాళ్ళ సీట్ అప్పుడు.
గోషామహల్ది యూత్ ఎన్ఎస్యూఐ నుంచి ఉన్నాడు. ఒక మందుల శామిల్ని తీసుకొచ్చేసి వాళ్ళు ఆయన ఎమ్మెల్యే క్యాండిడేట్ చేసిండు, ఒక ఎడ్మ బొజ్జని తీసుకొచ్చి లీడర్ని చేసిండు, ఎమ్మెల్యేలు చేసిండు. ఇట్లాంటి ఎంతమందిని సార్ ఆయన చేసింది. వాళ్ళు ఎప్పుడన్నా వచ్చి ఒక అర్జీ కూడా పెట్టుకోలేరు రేవంత్ రెడ్డి గారి దగ్గర, అట్లా పిక్ చేసిండు అందరినీ.
అదే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళని పిక్ చేసి పెట్టుకున్నారు.
డెఫినెట్గా డెఫినెట్గా వీళ్ళందరి కోసం రేవంత్ రెడ్డి గారు అందరి కోసం ఎవరు సార్ వీళ్ళందరూ ఏమైనా టాటా బిర్లాలా లేకపోతే ఏమైనా డబ్బులు ఉన్న వాళ్ళ? అందరినీ కూడా పార్టీ సిస్టమ్లో అకామిడేట్ చేసిండు కదా
మధ్యలో ఎందుకు న్యూస్ వచ్చింది జూబ్లీ హిల్స్ బరిలోకి నాగార్జున కానీ చిరంజీవి గారు కానీ పోటీ చేసే అవకాశం ఉంది, రేవంత్ రెడ్డి గారు కూడా కాంటాక్ట్ అయ్యారు.
సార్. స్పెక్యులేషన్స్ సార్ అవి స్పెక్యులేషన్స్. రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ డేనే చెప్పిండు, ఎవరైతే సర్వేలలో పేర్లు వస్తాయో వాళ్ళకే టికెట్.
ఎవరి పేరు వచ్చింది ఇప్పుడు?
ఆ సర్వేలు అవి జరుగుతున్నాయి సార్. ఇంకా
అజారుద్దీన్ పక్కన పెట్టేస్తున్నారు ఇప్పుడు.
అజరుద్దీన్ ఎమ్మెల్సీ అయ్యిండు కాబట్టి ఎవరు ఇప్పుడు నాయకులు ఎవరెవరైతే సిటీకి దాని టికెట్ కోసం ఆశిస్తున్నారో అందరి మీద సర్వేలు జరుగుతున్నాయి, అందరి కోసం అందరి మీద ఉన్నది ఇప్పుడు.
నవీన్ యాదవ్ అవకాశం ఉందండి?
అంటే సర్వేలు జరుగుతున్నాయి కాబట్టి అంజన్ కుమార్ యాదవ్ ఉన్నాడు, సిఎన్ రెడ్డి ఉన్నాడు, నవీన్ యాదవ్ ఉన్నాడు, బాబా ఫసీయుద్దీన్ ఉన్నాడు, బొంతు రామ్మోహన్ ఉన్నారు, వీళ్ళందరు ప్రయత్నాలు చేస్తున్నారు.
అంజన్ కుమార్ గారు రేస్లో ఉన్నారు, నవీన్ రేస్లో ఉన్నారు.
దాంట్లో బెస్ట్ బెస్ట్ క్యాండిడేట్కి ఇస్తారు. ఎందుకనంటే
ఇప్పుడు ఇంకొక లేడీ కంచర్ల విజయలక్ష్మి అని ఆమె ఎవరో రేస్ అన్నారు.
అదే సార్, ఇప్పుడు ఇప్పుడు చాలా మంది ప్రయత్నాలు చేస్తున్నారు. దా లేదు సార్, సార్ నేను అదే చెప్తా, ఒకవేళ రేసు ఉండాల్సిన అవసరం లేదు.
రోహిన్ రెడ్డి కూడా రేస్లో ఉన్నారా? ఓకే
ఆయన అనుకున్నాడంటే ఈయన గెలుస్తాడు, ఈయన టికెట్ ఇవ్వాలంటే పిలిచి ఇచ్చేస్తాడు అంతే.
ఓకే.
మనం ఆయన ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దు. ఆ పార్టీకి ఏది లాభము, అక్కడ టికెట్ ఇస్తే ఎవరికి ఆ పార్టీకి ఎట్లా లాభం అవుతుంది అనేది ఆయన దగ్గర ఒక ఈక్వేషన్ ఉంటుంది. ఇప్పుడు నాకు నన్ను కంటెస్ట్ చేయాలంటే నేను ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి అర్జీ పెట్టాల్సిన అవసరం లేదు. ఆయన పిలిచి చెప్తాడు, పోయి పని చేసుకోపో అంటాడు.
అంటే అధికారంలో ఉంది కూడా ఇంత లేట్గా అనౌన్స్ చేశారు. ఆల్రెడీ బిఎస్ BRS అనౌన్స్ చేసేసింది గోపీనాథ్ గారి వైఫ్ని.
సార్ వాళ్ళ సీట్ కాబట్టి వాళ్ళ భార్యకి ఇచ్చింది సార్.
అదే
Congress పార్టీలో డెమోక్రసీ ఉన్నది సార్. మూడు పేర్లు పైకి పంపిస్తారు, అక్కడ మూడు పేర్లకి ఒక పేరు వాళ్ళు డిసైడ్ చేసి కిందికి వస్తుంది.
ఓకే,
మాకు ఒక మాకు మాకు పార్టీ నేషనల్ పార్టీ సార్, మాకు హైకమాండ్ ఢిల్లీలో ఉంటారు.
మూడు పేర్లు మీకు తెలిసే ఉంటుంది.
మూడు పేర్లు ఇప్పుడు సార్ నేను ఒక మాట చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు గొప్పతనం ఏందన్నట్టు చెప్పన్నా, నీకేం అవసరం ఉందో అంతే చెప్తాడు మీకు. మనకు అవసరం లేదు ఆయన అడగ, మనం అడగొద్దు అని చెప్పాడు.
తెలుసుకోవాలని ప్రయత్నిస్తుంటాం కదా, పక్కనే ఉన్నాం కాబట్టి.
ఏం అవసరం లేదు నాకు, నాకు అవసరం కూడా ఉండదు. ఎందుకంటే నేను ఒక మాట చెప్తాను, ముఖ్యమంత్రి గారు ఎప్పుడన్నా ఏదైనా ఉన్నది అనుకోండి, నేను ఎవరైనా మాట్లాడుతుంటే నేను వెళ్ళిపోతాను రూమ్లోకి వెళ్ళి. నాకు అవసరం ఏముంది సార్ వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ వినడం?
ఓకే.
ఎవరైనా కానీ unless and until he thinks that you have to sit here అంటే మేము కూర్చుంటాం, కానీ లేకపోతే ఎవరు వచ్చినా మేము నేనైతే బయటికి వెళ్ళిపోతా ఫస్ట్. అంటే నా స్వభావం అది. Everyone should have their own privacy. ఒకసారి ఒక నాయకుని